అందరికీ నమస్కారం. మీడియా వారికి ముఖ్యంగా నమస్కారం. అంటే ప్రధాన పాత్ర మీదే. నేను తెలుగుదేశం పార్టీ చేపట్టిన కార్యక్రమాల గురించి చెప్పడానికి ఒక మీడియా అనేది ఒక మంచి సాధనం. సరే, ఈ రోజు దాదాపుగా తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి అన్ని మహానాడు కూడా అటెండ్ అయ్యారు. విజయవాడ నుంచి, విశాఖపట్నం నుంచి మొదలుకొని ఎక్కడ వరంగల్, అదేవిధంగా నల్గొండ, కాడు తిరుపతి, రాజమండ్రి, రాష్ట్రంలో ఎక్కడ జరిగినా కూడా మేము అన్ని మహానాడు జరిగి భాగ్యం అదృష్టం మాకు కలిగినందుకు కార్యకర్తలు ముఖ్యంగా వారికి నమస్కారాలు, వారికి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఈ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత చేపట్టినటువంటి కార్యక్రమాల గురించి చాలా పెద్ద ఎత్తున మనం మహానాడు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో నడిబొడ్డు అయినటువంటి కడప ప్రాంతంలో ఈరోజు మేము మహానాడు కార్యక్రమం ఏర్పాటు చేసి ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో కావాల్సిన ప్రాజెక్టుల గురించి, రాయలసీమ ప్రాజెక్టు అదే కాకుండా రాయలసీమ ప్రాజెక్టుకు తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత చేపట్టే కార్యక్రమాలు ముఖ్యంగా తెలుగుగంగ, గాలేరు నగరి, కేసీకే మోడరేషన్, అదేవిధంగా అలుగునూరు ప్రాజెక్టు, గోల్కోర్ ప్రాజెక్టు, అవుకు ప్రాజెక్టు మా జిల్లాలో, మరి అదేవిధంగా చిత్రావతి గారండి, మా బ్రహ్మసాగర్ గారి ప్రాజెక్టు తీసుకొచ్చి ఈ రోజు రాయలసీమ ప్రాంతంలో వ్యవసాయం పెరగడానికి, ఈ రోజు వరి పెరగడానికి కారణం మీకు అందరికీ బాగా తెలుసు, ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ గతంగా మనకు చైన్ ఆఫ్ ట్యాంక్స్ ఉన్నాయి. నారాయణపురం కానించి గడిచి గడి దాదాపుగా వెలుగొడు కింది ప్రాంతం నుంచి చాగలమర్రి వరకు చైన్ ఆఫ్ ట్యాంక్స్ అంటే కొండ కింద అంతా మనకు చిన్న చిన్న చెరువులు ఉన్నాయి. ఆ చెరువులంతా నింపి ఈ రోజు చెరువులు నింపిన తర్వాత మీరు ఆ ప్రాంతాలు చూస్తే, ఆ గతంలో నేను మంత్రి, ఎమ్మెల్యేగా మంత్రిగా చూశాను.
మళ్ళీ ఇప్పుడు చూస్తా ఉన్నా, ఒక కారు కూడా కాదు, కనీసం రబీలు ఖరీఫ్లో కూడా వర్షాధారంగా కూడా పండని పంటలు ప్రాంతం అది. ఈరోజు ఆ ప్రాంతంలో రెండు కార్లు పండుతున్నాయంటే మరి ఎవరు వచ్చిన తర్వాత జరుగుతా ఉన్నాయి. అక్కడ నేనే ప్రాతినిధ్యం వహించా, మళ్ళీ నా కళ్ళారే చూసా, అన్ని ప్రాజెక్టులు కావాలా, మళ్ళీ అన్ని చేసాం. ఈ రోజు వ్యవసాయం పెరిగిపోయింది. లేకపోతే ఇళ్లలో పొట్టు పెరుకొని మన ఇళ్లలో మనం ధాన్యం పెట్టుకునే వాళ్ళం గతంలో. కనుక మనకి ఇప్పుడు ధాన్యం పెరిగిపోయిన తర్వాత, ధాన్యం వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో కూడా మనకి ఈరోజు గోడలు వచ్చేసాయి. గోడలు నిల్వ చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. మరి నిన్నగాక మన మన రైతులకు జొన్నలు తీసుకోమంటే ప్రభుత్వం ద్వారా మూడు వేల మూడు వందల డెబ్బై ఒక్క రూపాయలు ఎప్పుడు ఎవరు ఇవ్వలే. ఆ రకంగా మన జొన్నలు కొన్నాం. మన పొగాకుడు గురించి రైతులు అడిగినారు, ముఖ్యమంత్రి గారు తెలియజేశాం. పొగాకుడు గురించి కూడా ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకుంటామన్నారు. తప్పకుండా వారిని పిలిపించి మాట్లాడారు. ఇక్కడ కలెక్టర్ గారు కూడా పిలిచి మాట్లాడారు. కాబట్టి పొగాకు రైతులు పండించే పంటలు ఏదైతే ఉన్నాయో దానికి న్యాయం చేయడం జరుగుతుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఇన్ని ప్రాజెక్టులు వచ్చాయి. లేకపోతే నంద్యాల పంతొమ్మిది వందల ఎనభై ఏళ్ళ పరిస్థితి ఎవరికి తెలుసు? చాలా మందికి నలభై ఏడు ఐదు కావస్తుంది కాబట్టి ఎవరికి జ్ఞాపకం జ్ఞాపకం ఉండదు. చివరి కాదు, నంద్యాల చుట్టుపక్కల ఆ రోజు వెంకటరామరెడ్డి అని చెప్పి ఎస్సీగా ఉన్నారు. ఆయన ఎన్టీ రామారావు గారు ఐడిసి కార్పొరేషన్ చైర్మన్ చేశారు. ఆయన బుడ్డా ఫ్యామిలీ చెందిన ఆయన బుడ్డా వెంకటరామరెడ్డి అని చెప్పి బుడ్డా వెంకటరెడ్డి చిన్న ఆయన ఆయన వేసి మొత్తం వేశాం. ఎక్కడ ఒక చుక్క నీళ్ళు కూడా పంతొమ్మిది ఎనభై ఏడులో మన రైతులు పిలుచుకుంటూ రైతులు ఎన్టీ రామారావు గారు కూర్చుంటే ఆయన ఒక గంటలు నిర్ణయం తీసుకొని మనకు ఈ రోజు బనకచర్ల రావడం జరిగింది. లేకుంటే బనకచర్ల వచ్చేది కాదు, దాని పేరు చెప్తున్నాను. అప్పుడు ఎన్టీ రామారావు గారు పిలిపించి బనకచర్ల ఏర్పాటు చేసి అక్కడ గండి ఏర్పాటు చేసి దాని ద్వారా మనకు నిప్పుల వాగులు కలిపితే నిప్పుల వాగు వచ్చి గూడూరు దగ్గర ఇటు కేసీ కెనాల్కు ఇటు మరి కుందులో నీళ్లు పోయి ఈ రోజు సస్యశ్యామలం అనేది ఎండల మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మనం రెండు రెండు మూడు కోరికలు కోరినాం. సమస్య వృక్షానికి ఏర్పాటు చేస్తామని స్థానికంగా అది ప్రాసెస్ లో ఉంది. దానికి కంప్లీట్ చేసుకొని ప్రజలకు ఇస్తాం. లేకపోతే మళ్ళీ అన్ని దీన్ని కూడా అన్ని ఎకరాలు వేసి ఇళ్ళకి అమ్ముకుంటారు. ఇప్పటికే ప్రభుత్వ స్థలాలు ఉంటే మేము అమ్ముకుంటాం మేము అమ్ముకుంటాం ముందుకు వస్తా ఉన్నారు. కానీ అవసరాలు ఉన్నాయి. కానీ ఇల్లు కావాలి ఇల్లు కావాలి. ఇచ్చిన వాళ్ళు స్థానికంగా ఉండేటోళ్ళు ఇల్లు లేవు. ఇప్పుడు బయట నుంచి వచ్చిన వాళ్ళు ఇల్లు తీసుకొని కొనుక్కొని కాపురాలు చేస్తారు. మళ్ళా ప్రెజర్ ఉంది, మళ్ళా ప్రభుత్వ స్థలాలు దగ్గర ఉంటే సేకరించి వారికి ఇంటి స్థలాలు కూడా ఇవ్వదు. ఎన్టీ రామారావు ఆశయం అదే. ఆ పార్టీ స్థాపించినప్పుడు కూడు గుడ్డ నీరు అని చెప్పి నేను చెప్పా, కూడు గుడ్డ ఇల్లు కావాలని చెప్పారు. ఇంటి గాంధీ మహాత్ముడు చెప్పింది అదే కదా. ఆ మూడు నినాదాలు, ఇల్లు కావాలి కంపల్సరీ కావాలా, తిండి కావాలా, కట్టుకోవడానికి గుడ్డ కావాలా, ఆ మూడు కూడా సమర్పించిన వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మళ్ళీ ఆశయంతో ప్రాజెక్ట్ ఏర్పడేశారు. దాన్ని ముందుకు సాగేదిస్తున్నారు మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారికి తెలియజేసుకుంటున్నారు. Thank you.
Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.